Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. అందరు ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు మన వీడియో చూసేందంటే ఫ్రెండ్స్, మేమైతే మా పాప పప్ప కథ అయితే శ్రీమంతం అవుతుంది, అందుకైతే వచ్చినాము. మా డాడీ వాళ్ళు అయితే అక్కడ గిన్నెలు అయితే కడుగుతారు. ఇగో మా గోల్డ్ మా మమ్మీ వాళ్ళు అయితే గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేస్తారు. ఒకసారి అయితే చూపిస్తాం. ఇప్పుడైతే మా మమ్మీ వాళ్ళు అయితే గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేస్తారు.
ఎల్లో అయిపోదినా ఎల్లో అయిపోతుంది అదే శాఖ కోసిస్తా.
గోల్డ్ చూపించిన
ఇగో మమ్మీ
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ పాపక్క.
హాయ్.
ఈమెనే శ్రీమంతం.
చూడండి నాకు నా మా మెహందీ చూడండి, ప్రెగ్నెంట్ లేడీ, చిన్న బేబీ.
మేమైతే ఈరోజు ఊరికి వచ్చినాం. మా Puppy ది శ్రీమంతం ఉందని వచ్చినాము.
ఏమంట ఇందులో
రిటర్న్ గిఫ్ట్లు అయితే ప్యాక్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఫంక్షన్ స్టార్ట్ అయినాక మళ్ళీ చూపిస్తాం మీకు. ఇప్పుడైతే మేము గిఫ్ట్లు అయితే ప్యాక్ చేస్తున్నాం.
ఫోన్ ఇప్పుడైతే మనం రిటర్న్ గిఫ్ట్ ప్యాక్ చేస్తున్నాం. ఇవి రిటర్న్ గిఫ్ట్స్. ఇందులో ఒక సెట్ బ్యాంగిల్స్, పసుపు కుంకుమ, తమలపాకు, ఒకటి సోంపు, వక్క అండ్ ఒక బనానా వస్తుంది.
అదే
అంతే అంతే ఫ్రెండ్స్.
మేమైతే రా నైట్ అంతా పిండి వంటలు చేసినాం ఫ్రెండ్స్. నేనే చేసిన అన్ని.
పడతాయి
ఇవి అక్కడ పెట్టేసి ఇవి ఇళ్ళనే పెట్టాను.
ఇవి పట్టుకో. ఇంట్లోనే ఉంది అన్ని బనానాలేనే.
అన్ని బనానాలే.
పండ్లు ఉంటే వీళ్ళు ఒక పండ్లు ఉన్నారు.
ఇట్లా అంటావా? తర్వాత అవి పెట్టినాక
మా గోల్డ్ ఇది.
ఇవి అయిపోయినా గారెలు, మురుకులు,
ఇవి మురుకులు, ఇవి కజ్జకాయలు,
కజ్జకాయలు మెత్తగా ఎక్కువ
ఇవైతే కజ్జకాయలు ఫ్రెండ్స్.
పిండి ఎక్కువసేపు నానబెట్టొద్దంట,
బనానా.
ఇగో ఇవి
ఆయిల్తో చేయొద్దంట.
ఇవైతే బనానా
బనానా.
పిండి ఆ పైన చిన్నమ్మ వాళ్ళు బాగా చేస్తారు గజ్జకాయలు.
ఎవరున్నారు? ఆహా.
ఇది పడుతుంది కానీ ఖచ్చితంగా పడుతుందిరా.
ఇట్లా పెట్టిరు మమ్మీ, ఇట్లా పెట్టిరు. ఇంకా పిన్ని ఇది పెట్టి పెట్టు, గాజులు పెట్టి.
పెట్టేయండి.
మమ్మీ గాజులు కడే పిన్ని వేస్తుంది.
అదే నిదానం
ఇగో నువ్వు ఎందుకు
ఉన్నాయి, మిక్సీ పట్టాలంట అది.
పిన్ని నువ్వు గాజులు పెట్టు. పెట్టకపోతే మమ్మీ అక్క
తాంబూలం.
నువ్వు ఈ డబ్బాలు బయట ఇవి అందుకే ఏమన్నా
కడి ఇది
పిల్లలకి చేస్తాను.
చెరికెరా నాన్న, ఇవన్నీ డబ్బాలు అవతలేసి రాపు. ఫస్ట్ రెండు వేసి రాపు. నేను ఇక్కడ
ఇవా
అయిపోయినాయా స్వీటీ ప్యాకింగ్?
అక్కడే
ఏ ఆడనే సరే. ఇంకా ఎన్ని డబ్బాలు మిగిలినాయి?
మూడు.
మూడు. ఇది స్వీట్ సైడ్కి పెట్టు. నాలుగు, ఐదు, ఇంకా పది దాకా ఉన్నట్టుంది కదా.
దీంట్లో ఉంటాయా?
ఇది తొమ్మిది, నైన్, నైన్ ఉన్నాయి ఇంకా.
ఇదెందుకు పడేసింది మీరు? ఇదెందుకు పడేసిరే?
ఇది నాలుగు పెట్టు గీతక్క.
నాలుగా ఒకటి.
ఇల్లే ఒక దాంట్లో నాలుగు అంత ప్యాకింగ్.
ఇంకా అంత Two, three, four, five, six, seven,
ఇవే గాజులు పెట్టినా.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
eight, nine,
చిన్నగా గాజులు వాళ్ళు.
ten.
Five kiwi, apples, జామకాయ, ఆరెంజ్, సపోటా.
ఆరెంజ్
ఇవి స్వీట్స్ నేను తింటున్నా అప్పుడే.
ఇగో
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. లడ్డు
బాగుంది.
యాభై రూపాయలు అంట పూలు. బా
న్యూస్ పేపరా బయటనే చూడను.
నైటు తిప్పలు పడి తెచ్చింది తెలుసా.
ఇస్తారు అట్లా
ఇటు ఇయ్యరు, ఇటు ఇయ్యరు కాబట్టి తెచ్చింది. బాగుంది కదా, మంచిగా పెట్టి ఇట్లా కనిపించేటట్టు సెట్ చేయి. ముందర పెడతారుగా పట్టు.
నీళ్ళు తాగించింది.
మమ్మీ బయట లేరు.
ఏది గిట్లే ఉంటాయి మరి.
ఏం కాదు, మస్తు మెత్తగా అయినాయి కదా.
మెత్తగా అయినాయి.
చేసిన మాట అట్లే మూత పెట్టి పెట్టినా అదో.
ఏమో
ఎప్పుడు వచ్చినా
గిఫ్ట్లో కింద పెట్టేసి బొగానే
బస్సు లేదా?
పెద్ద పెద్ద
తెలకపల్లి తెలకపల్లి పోతుంది కదా బస్సు తొమ్మిదింటికి. పోయిందా?
పోను పోను పోయింది పిల్లలు
పోయిందా? ఎక్కడికి
పొద్దుగాలనే వచ్చింది. మేము అక్కడ నుంచి వచ్చేదాకా.
ఇక్కడ ఫోన్.
వాయ్ ఒకటి పెడుతుంటాడు.
అది ఉత్తగానే ఉందా మంచిగా?
నిండా పెట్టి పెద్ద దాంట్లో ఇవి పెడితే అయిపోయేది.
లడ్లు అందులో పెట్టి కదా
ఆ. అవి ఆగవు అందులో.
పెడదామా అట్లా?
ఏం లేదు బట్ట.
అంతేనా?
తుడిచిన కొంచెం ఉండే ఆయిల్ కానీ ఏం కాదు.
దానం వండుకోరా, తినారా, వచ్చి పోతారు.
ఫ్లవర్స్ కూడానా?
వండు. వీళ్ళు వస్తే మధ్యాహ్నం అన్నం అన్నం అయిన దగ్గర ఉండలేరు. చారు చేసుకుంటే అంటే అది ఒడిని పక్కతలు తినకూడదు కదా. అవునమ్మా, అవును మరి ఒడి నింపక తినకూడదు వంటలు.
మూసేయి,
ఇంత తింటారు.
ఇంకా అయిపోయి ఒకటి ఒకటిన్నర వరకు తింటారు. అయ్యింది పన్నెండు అవుతుంది అంతే.
పెట్టేసి
గంటలు అయితే ఇంకా వంటలు అయిపోయినాయి కూడా ఆల్మోస్ట్. పొయ్యి మీద వేసారు.
ఇది క్రాస్.
పప్పు ఏమే ఓపెన్ చేసిరా?
బంద్ చేసిన.
ఓపెన్ చేసిరా?
ఇది కూడా మూసి ఫ్లవర్స్
ఓ మెత్తగా అయిందా?
మెత్తగానే కావాలన్నాడు ఆయన.
అదే మెత్తగానే అయిందా అంటున్నా.
సాంబార్ సాంబార్
బాగానే అయింది.
ఇంకా అక్కడ జరిపేసేయండి.
అమ్మ పులిహోర ఉంది, తింటావా అని?
నేనా ఇప్పుడే తినొచ్చు. అలా ఏమన్నా సజరా అగో డబ్బాల అది అక్కడ పడే రాదు, ఖాళీ ఉందా? నేను తీసుకుని పెట్టాను.
తినా.
నిధుల గిర.
ఏం చేస్తారు ఫస్ట్?
స్వీటీ నా ఫోన్ తెపో. సాయిలో ఏంటో సాయి మాట ఉంది. చింతగాడు వస్తే చింతగానికి
ఖాళీ నాలుగు విజిల్లకు బంద్ చేయండి.
మెత్తగా అవుతుందా?
ఎక్కువ పెడితే మళ్ళీ కింద అడుగు.
ఏమో కొట్టినట్టుంది.
స్వీట్ల కాయ ఓన్లీ ఇప్పుడు ఇవేనా, ఇంకేమైనా?
స్వీట్స్కి ఇవి మిక్సీ పట్టి వేస్తారంట, పొడిలా ఉంటుందిగా పైన పైన, అది కొన్ని తీసిండు.
ఏమేం చేస్తుండ్రు? ఏమేం?
ఫ్రెండ్స్ చూడండి, మా మమ్మీ పిండి మిక్సీ గిన్నెలు అయితే వేసి కలిపేసింది.
జీడిపప్పు
జీడిపప్పు అంట.
డబల్ కమిటా స్వీట్కి జీడిపప్పు.
ఆగస్టున ఫ్రెండ్స్ చూడండి, మా మమ్మ అవేందో వేస్తుంటారు నాకు. వస్తున్నా ఫ్రెండ్స్, మా మమ్మ అయితే మిక్సీ చేసింది. ఫ్రెండ్స్ చూడండి, ఆ అంకుల్ అయితే బ్రెడ్ ఎంతున్నాడు చూడండి చూడండి, అదేమో చూడండి, అన్నీ చూసుకోండి. ఎంత ఇల్లు అక్కడ చూడండి ఏం చేస్తున్నారు చూసారా? ఫ్రెండ్స్ చూడండి, బ్రెడ్ అన్ని గిన్నెలు, టబ్బు చూడండి. ఇదేమో నూనె, అదేమో బ్రెడ్, ఇదేమో బ్రెడ్. చూడండి పచ్చిమిర్చి చూడండి, అన్నీ అన్నీ ఉన్నాయి. అక్కడ చూడండి పని పాటలు పెట్టింది, పని పాటలు చూడండి, అన్ని పాటలు. ఫ్రెండ్స్ మా సాయి మామ కలర్ వచ్చిండు చూడండి, నేను
బయట ఎలా
చూడండి
పదిహేను కిలోలు బగారా.
చూడండి చూడండి, అన్నీ చూడండి చూడండి చూడండి. ఆయిల్ కలర్స్
మన ఏం చేస్తా?
ఎవరు రాకుండా అయితే రావాలి కదా.
ఈ ఫోటో తీయాలి.
దగ్గరండి, దగ్గరండి. ఇంకా అక్క కొద్దిగా సైజ్ జరగండి. ఇటు రండి. బోర్డు వస్తుంది.